Hi hello viewers, welcome to Aakasham news. నేను తెలుసు కదా మీకు, జగ్గారెడ్డి గారు గతంలో ఈయన సంగారెడ్డి ఎమ్మెల్యేగా కూడా చేశారు. ప్రజెంట్ ఇప్పుడైతే ఓడిపోయారు. ఇప్పుడు ఈయన కొన్ని ఇంట్రెస్టింగ్ కీలకమైన కామెంట్స్ చేశారు. ఏంటంటే టీపీసీసీ అధ్యక్ష పదవి నాకు వస్తున్నాను, కొంచెం లేట్ అయినా నాకు వస్తున్నాను, ఆ నమ్మకం నాకుంది. కాంగ్రెస్ పార్టీలో నాకు అటెండర్ పదవి ఇచ్చినా కూడా నేను చేస్తాను. కొంచెం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు అలియాస్ జగ్గారెడ్డి గారు. అసలు ఏమన్నారో చూద్దాం. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారనే ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి 3 ఏళ్లు పూర్తి కావడంతో కొత్త అధ్యక్షుడి ఎంపిక ఖరారైంది. ఈ మేరకు తను నా బాధ్యతల నుంచి తప్పించి కొత్త వారికి అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి అధిష్టానానికి చెప్పారు. యాక్చువల్ గా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆయన నన్ను తప్పించి అది ఇంకోళ్ళకి ఇవ్వండి అని చెప్పి ఢిల్లీ వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు కలవడానికి. త్వరలో కొత్త అధ్యక్షుడు బాధ్యతలు అప్పగిస్తున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో పదవి చాలా మంది పోటీ పడుతున్నారు. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో పిసిసి పదవికి డిమాండ్ పెరిగింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సో ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారు తప్పుకుంటున్నారు. సో ఇప్పుడు ఈ పదవి మంచి డిమాండ్ అవుతుందంట. ఈ క్రమంలో జగ్గారెడ్డి గారు వచ్చి కొన్ని ఇంట్రెస్టింగ్ కీలకమైన కామెంట్స్ చేశారంట. బీసీ సామాజిక వర్గం నుంచి Madhu Yaskhi Goud, TPCC working president Mahesh Kumar Goud ముందు వరుసలో ఉండగా వీళ్ళిద్దరు ఉన్నారంట బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, ఎస్టీ కోటాలో మహబూబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ పేర్లు బలంగా వినిపిస్తున్నాయంట. తాను సేవలను ప్రజలు మర్చిపోయిన అసెంబ్లీ ఎన్నికల ఓటమిపై ఆసక్తికర కామెంట్స్ చేశారు. మొన్న ఎన్నికల్లో ఎన్ని ఓడగొట్టారని పాపం ఓడిపోయారు సంగారెడ్డిలో. సో నేను చేసిన సేవలు జనాలు మర్చిపోయారు, బట్ నేనేంటో నాకు తెలుసు, నేనంటే నా నియోజకవర్గ ప్రజలు తెలుసు, నేనంటే అధిష్టానం తెలుసు అని కొంచెం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్యే పదవి కోసం తాను అడుక్కోనని, అలా అడుక్కునే పదవి తనకు వద్దని తేల్చి చెప్పేశారు. తాను ఎలాంటి పదవి లేకున్నా బతుకుతానని స్పష్టం చేశారు. ఓట్ల కోసం తాను సేవ చేయనని, అధికారంలో లేకున్నా సరే ప్రజలే ముఖ్యమని తెలిపారు. నన్ను గెలిచిన నాయకుడినే, ఓడిపోయిన నాయకుడినే, నా యొక్క జీవితం ప్రజా సేవకే అంకితం అన్నట్టు ఈయన తెలుపుకుని వచ్చారు. అది చూసి తనకు బాధేసిందని, అసెంబ్లీ ఎన్నికల సమయంలో సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే తాను ప్రజలకు ఎలాంటి సేవ చేయలేదని తప్పుడు ప్రచారం చేశాను. గతంలో పాప ఈయన సేవ చేశారని, కానీ సొంత కాంగ్రెస్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో ఇతను ఎటువంటి సేవ చేయలేదు పార్టీకని ఈయన్ని పాపం ఏడిపించారు. సో ఇది నాకు ఎంతో బాధ వేసింది అని చెప్పుకుంటూ వచ్చారు. మొత్తానికి ఏంటంటే ఇంట్రెస్టింగ్ అండ్ కీలకమైన కామెంట్స్ చేశారు. ఎవరు? జగ్గారెడ్డి గారు. ఏంటి ఈసారి పదవి ఈయనకి వచ్చే ఛాన్స్ ఉందంట. నేను అనుకోవడం మధు యాష్కి గౌడ్కి ఇస్తారని నేను అనుకుంటున్నాను, బీసీ సామాజిక వర్గానికి, లేదా ఈయనకైతే రావాలి. నాకు తెలిసి బీసీ సామాజిక వర్గానికి వ్యక్తులకే వెళ్తున్నాం. చూద్దాం ఏం జరుగుతున్నా అనేది. ఏం జరిగినా ఒకటబ్బా, ప్రజల్లో ఉండండి, ప్రజాసేవ చేయండి. ఫైనల్గా మేము చెప్పాల్సింది కూడా అదే. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్న Aakasham news. This is Dilip signing.